నమస్కారం, నా పేరు జయప్రకాష్. నేను సిటిఎం నుండి మాట్లాడుతున్నాను. మాది మదనపల్లి మండలము, అన్నమయ్య డిస్టిక్. నేను ఇప్పుడు చెప్పింది ఏమనగా, మాకు ఈ మా చెట్లన్నీ పూత స్టేజ్లో ఉన్నాయి. ఎప్పుడైతే వర్షాలు స్టార్ట్ అయినాయో మాకు చాలా భయం వేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా పూత డ్రాప్ అవుతుందేమో, ఏం చేయాలేమని. అప్పుడు వెలాగ్రో వాళ్ళ నుంచి డేనియల్ సార్ మా దగ్గరికి వచ్చి ఈ MC set కొడితే మీకు మంచి లాభం ఉన్నాయని చెప్పారు. మేము అప్పటి నుంచి స్టార్ట్ చేసాము. మేము ఇప్పటికి 2 సార్లు MC set కొట్టాము. పూత చూడండి, ప్రతి పిండి పట్టేసింది. ఇప్పుడు పూత కూడా బాగా వస్తుంది, పిండి కూడా బాగా క్లారిటీగా ఉంది, గజ్జి కూడా లేదు మాకు. ఎందుకు చెప్తానంటే ప్రతి రైతు సోదరులు MC set వాడండి. ఇప్పుడు కూడా మేము MC set కొడుతున్నాం, ఈరోజు కూడా స్ప్రే చేస్తున్నాము. మీరు ఖచ్చితంగా ఈ వెలోగ్రో వాళ్ళ ప్రోడక్ట్స్ నుండి ఈ MC set అనేది, బ్రెక్సిల్, ఈ హైడ్రోల్ ప్లస్ ఇవన్నీ మంచిగా ఉన్నాయి. వాడుకుంటే మీకు బాగా ఉపయోగపడుతుంది. రైతు సోదరులందరూ ఖచ్చితంగా ఇది పాటించండి. ఈ టైంలో ఈ క్లైమేట్కి ఇవి బాగా సెట్ అవుతాయి. బాగా చూడండి. ఇదే మా సూచన. ఈ రైతుని, నేను ఒక రైతు కాబట్టి చెప్తున్నాను, మీరు బాగా ఉండాలని. రైతులు బాగుంటే దేశం బాగుంటుంది. చూడండి.